హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి అక్క ఈరోజు ఎప్పుడూ పనులు చేసుకుంటూ కనిపించేది, ఈరోజు మనీ చూపిస్తూ కనిపిస్తుంది అనుకుంటున్నారా? ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, నేను ఒక మధ్యతరగతి ఇల్లాలుగా ఈ మంత్లో ఎంత సేవ్ చేశాను అని అయితే చూపిస్తాను అని అయితే, అంటే జూన్ మంత్లో ఎంత మనీ సేవ్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో అయితే మీతో. ఈ మనీని మాకు ఇంట్లో అంటే అందరికీ కలిపి ఇచ్చిన మనీ కాకుండా ఎవరికి తెలియకుండా సేవ్ చేసిన మనీ అండి ఇవైతే నాకు. అంటే నేను ఎవరి దగ్గర అంటే ఎవరికి చెప్పకుండా సేవ్ చేసిన మనీ, అందరిలో తెలిసిన మనీ సేవ్ చేస్తాను కొంత, ఎవరికి తెలియకుండా కొంత మనీని సేవ్ చేస్తాను. ఎవరికి తెలియకుండా సేవ్ చేసిన మనీ అయితే ఒక గోల్డ్కి కానివ్వండి, లేదా ఏమైనా కొంచెం ఇంపార్టెంట్ పనులకైతే యూజ్ చేస్తూ ఉంటాను. ఇవి అంటే ఈ మనీ విషయం గురించి నేను లాస్ట్లో డిస్కస్ చేస్తాను మీతో. ఈ మంత్లో ఆ మనీ మొత్తము ఎంత సేవ్ చేశాను, ఇంకా ఏమైనా కొన్ని విషయాలు మీలో అంటే మిడిల్ క్లాస్ వాళ్ళము ఎలా సేవ్ చేసుకుంటే మనం మనీని సేవ్ చేయగలము, అలాంటివన్నీ కూడా నేను లాస్ట్లో చెప్తాను వీడియో లాస్ట్లో అయితే. తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. అలాగే నా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు అందరూ కూడా వీడియో చూస్తున్నట్లయితే please do like and subscribe. ఇంకా ఇప్పుడైతే వీడియో విషయానికి వస్తే, ఇంకా ఈరోజు అయితే నేను మార్నింగ్ లేచేసరికి 6 అలా అయింది. అయ్యేసరికి ఇంకా మార్నింగ్ నుండి ఇంకా లేచిన తర్వాత ఆడవాళ్ళమంటే ఈ పనులే కదా చేసుకునేది. లేచిన వెంటనే చీపురునైతే పట్టేసుకున్నాను. పట్టుకున్న వెంటనే ఇంకా ఇల్లు మొత్తము కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఒక అరగంట సేపు అయితే అంటే ఒక 5:30కి అలా అయితే నేను లేస్తాను ముందే. లేచిన తర్వాత ఇంకా 5:30 దగ్గర నుండి నేను కొన్ని చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇంకా నా పనులు అనేవి, నా సెల్ఫ్ కేర్ అనేవి నేను చూసుకుంటూ ఉంటాను. ఆ తర్వాత ఇంటి పనులన్నీ చేసుకుంటాను. బ్రష్ చేయడం, ఫ్రెష్ అవ్వడం, ఒక గ్లాసు హాట్ వాటర్ తాగడం, ఇలాంటివన్నీ చిన్న చిన్న పనులన్నీ ఒక అరగంట అయితే నేను చేసుకుంటూ ఉంటాను. ఆ తర్వాత నుండి నేను vlog అయితే షూట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఒక్కొక్క రోజు కుదురుతుంది, ఒక్కొక్క రోజు అయితే కుదరదు. ఎందుకంటే ఒక్కొక్క రోజు అంటే 6కి 6:30కి అలా లెగుస్తాను చూసారా, అలాంటి టైంలో అయితే vlog అయితే ఏమి షూట్ చేయను. అంటే మా వారికి బాక్స్ కట్టేది ఉంటుంది, ఇంకా పిల్లలకి ఇంకా ఏమైనా ఫుడ్ పెట్టుకోవాలి కదా, ఇంకా ఆ టైంకి ఆ వీడియోస్ తీసుకుంటూ పని చేసుకుంటూ ఉండాలంటే అసలు వీలు కాదు. అందుకే నేనైతే కొంచెం ముందే వీడియోస్ తీసుకుందాము అనుకుంటే కనుక కొంచెం ముందే లేచేసి వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను తీయడానికి. ఇక్కడైతే ఇల్లు మొత్తము ఊడ్చేసాను. తర్వాత వంటగది, బయట వరండా కూడా ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత ఇంటి ముందు కూడా ఊడుస్తున్నాను. చూసారు కదా, ఇదంతా కూడా రాళ్ళైతే ఇంకా ఏమీ తీయలేదు. అంటే ఇప్పుడైతే వర్షాలు పడుతూనే ఉంటున్నాయి కదా, ఈ వర్షానికి ఏమైనా అణుగుతాయేమో అని చెప్పి అలాగే ఉంచేశారు.
ఈ వర్షాలు పోయిన తర్వాత అయినా సరే ఇంకా ఒక్కసారి ఈ రాళ్ల పని అయితే చూద్దామని అయితే వదిలిపెట్టేశాము. తర్వాత అయితే చూడాలి. కానీ ఈ రాళ్ళు ఉంటే ఏమో ఇల్లు చూడడానికి నాకైతే అంతగా ఇంట్రెస్ట్ అంటే నచ్చడం లేదు. కానీ ఆ రాళ్ళు అంటే ఉండడం వల్లేమో పని అయితే చాలా తక్కువగా అనిపిస్తుంది. వాకిలు ఉడవడం, ముగ్గు వేయడం అవంతా కూడా చాలా పని తక్కువగా అనిపిస్తుంది. కానీ ఎంత లేట్ అయినా కూడా ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. వాకిలు ఊడ్చి చక్కగా పేడకల్లాపి చల్లుకుని నీళ్లు కొట్టుకుని చక్కగా ఏదో ఒకటి అలా ముగ్గు, చిన్న ముగ్గు అయినా సరే వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మైండ్ మొత్తము కూడా అలా చేస్తే. ఒక పక్క పని తగ్గింది అనుకోవాలో తెలియడం లేదు, ఒక పక్క ఏమో అంటే ఇలా ఏమి మైండ్కి ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, ఇలా ఎందుకు ఇట్లా వదిలేసాము, కొంచెం నీట్గా చేసుకుంటే వాకిలి అదంతా ఊడ్చుకుని చిన్న ముగ్గైనా పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది కదా, ఇలా వదిలేస్తే నాకేంటో ఒక రకంగా ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఇంకా ఆ విషయం అంతా పక్కన పెడితే ఇక్కడ బయట కూడా ఊడ్చేస్తూ ఉన్నాను. అంటే ఇది పొయ్యి పెట్టిన ప్లేస్ మీ అందరికీ కూడా తెలుసు. ఇంటి ముందు ఇదైతే ఖాళీ ప్లేస్ లాగా ఉంటుంది కదా, ఇక్కడ లాగా రాళ్ళు అయితే వేసేద్దాము అనుకున్నాము. ఇంకా మళ్ళీ వాటికి నాపరాళ్ళు అవంతా కొనాలి కదా, అవంతా ఎందుకులే, మామూలుగా అంటే సిమెంటు అలాగే ఇసుక కలిపేసేసి ఇంటి ముందు మొత్తము కూడా ఒక 2 కట్టలు అయితే సరిపోతుంది, అలా మొత్తము కూడా పోసేద్దామా అని అయితే అనుకున్నాము. మరి ఏం చేస్తారో చూడాలి. మా ఇంట్లో ఏ పని చేసినా కూడా ఒక్కరి నిర్ణయం అయితే అస్సలు ఉండదండి. అందరి నిర్ణయము కూడా ఉండి అందరము కూడా ఒక మాట మీద నిలబడి ఏదైనా చేయడానికి ట్రై చేస్తాము. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనం అంటే మా ఇంట్లో వాళ్ళం ఎప్పుడు కూడా మేము గొడవలు రాకుండా ఏమీ రాకుండా ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాము అంటే ఈ ఒక్క రీజన్ అని అయితే నేను చెప్తాను. ఈ విషయం మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అయితే చెప్తూ ఉన్నాను. జాయింట్ ఫ్యామిలీ అన్న తర్వాత అందరూ మాట మనం వినాలి కదా. కానీ మేము జాయింట్ ఫ్యామిలీ అయినప్పటికీ మేము అంటే ఎవరికి వాళ్ళం సపరేట్గా అయితే వండుకుంటూ ఉంటాము. రీసెంట్గా నాకు ఒకరు కామెంట్ కూడా చేశారు, మీరు మీ అత్తయ్య వాళ్ళు మీరు వేరుగా ఉంటారా కలిసే ఉంటారా అని అయితే, కలిసి ఉండరా అని ఏదో కామెంట్ చేశారు. నాకు కూడా అంత ఐడియా లేదు. ఇప్పుడు చెప్తున్నాను కదా మీకు, మేమైతే వేరుగానే ఉంటాము, కానీ ఎక్కడో దూరంగా ఏం కాదు. మేము ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ముందు, అక్కడైతే మేము ఉంటాము. వెనకాల సైడ్ అయితే అత్తయ్య వాళ్ళకి ఒక రూము, అలాగే కొంచెం బయట అయితే అంటే వరండా లాగా ఉంటుంది. ఇంకా అక్కడైతే అత్తయ్య వాళ్ళు ఉంటారు, మేమైతే ఇక్కడ ముందు ఉంటాము. మేము అందరము కూడా వేరుగా ఉన్నా కలిసి ఉన్నా ఎలా ఉన్నా కూడా మా అందరి మాట అయితే ఒకలాగానే ఉంటుంది. అంటే మేము మా అత్తయ్య వాళ్ళు చెప్పే మాట వింటాము, మా అత్తయ్య వాళ్ళు కూడా మేము చెప్పే మాటని అర్థం చేసుకుంటారు. ఇంకా ఇలా ఉండటం వల్లనే ఏమో కానీ ఎటువంటి గొడవలు అయితే మాకైతే అసలు రావు. ఒకవేళ వచ్చినా కూడా మేమైతే వాటిని సర్దుకుంటూ పోతాము. రాకోకుండా ఉంటాయి అని అయితే నేను ఎవరికి చెప్పనులేండి. ఎందుకంటే మనుషులు అన్న తర్వాత మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది కదా ఏ ఫ్యామిలీలో అయినా సరే. అది గొడవ అవ్వాలి అనుకుంటే ఎదుటి పర్సన్ మనకి నచ్చకపోతే మనం ఎన్నైనా అంటూనే ఉంటాము. అదే మనకి ఎదురు పర్సన్ మనం అర్థం చేసుకుంటే గనుక ఎదుటి పర్సన్ని మనకు అలాంటివి ఎటువంటి గొడవలు కూడా రావు. మేమైతే అదే చేస్తూ ఉంటాము చాలా వరకు. మనం ఆ టైంలో ఏమైనా కోపం వచ్చినా సరే ఒక 10 మినిట్స్ అలా కళ్ళు మూసుకున్నాము అంటే తర్వాత ఏమీ ఉండదు, అంతా మర్చిపోతాము కదా. అలా చేయండి ఎవరైనా సరే. నాకు ఈ మధ్య కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, అంటే మా ఫ్యామిలీ గురించి, అందుకే మంచిగా అడుగుతూ ఉన్నారు. అవి కొన్ని ఏమైనా monysevingtips అలాంటివన్నీ కూడా, లేదా మీ ఫ్యామిలీని చూపించండి, ఇలా చాలా వర్డ్సే మాట్లాడుతూ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఈ కామెంట్స్ చూస్తున్నాను కదా. ఇంకా అందుకే మీకు కూడా ఒక చిన్న రిప్లై అయితే ఇద్దాము, ఇచ్చినట్టు ఉంటుంది ఈ వీడియోలో. మీ అందరికీ కూడా తెలిసిద్ది కదా మేము ఎలా ఉంటాము, ఎక్కడ ఉంటాము అన్నది మీకు అందరికీ కూడా ఒక చిన్న ఐడియా అయితే ఉంటుంది కదా అని అయితే పెడుతూ ఉన్నాను. ఇంటి ముందైతే రాళ్ళు ఉన్నాయని చెప్పి ఇంకా అక్కడ ముందు 2 రాళ్ళ మీద కూడా నీళ్లు చల్లేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను కదా సింపుల్గా. ఇంకా రోజులాగానే అలా ఆ పని అయితే సింపుల్గా అలా ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఆ ముగ్గు పని అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసి లంచ్ బాక్స్ కట్టాలి కదా మా వారి కోసం అని అయితే లంచ్ ఇంకా రెడీ చేసేద్దామని అయితే ఒక సైడ్కేమో అన్నం కడిగి పెట్టాను, ఒక సైడ్కేమో బంగాళదుంపలు అయితే కడిగి అంటే సారీ ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టాను, ఉడకబెడుతున్నాను. అంటే ఉడకబెట్టి ఫ్రై చేస్తాం కదా బంగాళదుంపలు, అలా అయితే చేద్దామని ఇంకా ఉడకబెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడైతే మా వంటగది చూసారా ఎంత నీట్గా ఉందో, ఇలాగే సర్దుకుంటూ ఉంటాను. ఎలాంటి ఇల్లైనా సరే మనం సర్దుకుంటూ ఉండాలండి. నేను అస్సలు ఇప్పటికి కూడా నమ్మలేకపోతున్నాను మా ఇల్లు మీ అందరికీ ఇంత బాగా నచ్చుతుందనైతే. నేను ఏ వీడియో పెట్టినా సరే మీ ఇల్లు చాలా బాగుంది అనేవాళ్ళే కానీ ఏంటి ఇలా ఉంది అని ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు నాకు ఇంతవరకు కూడాను. నాకైతే మీ అందరి సపోర్ట్ ఇలా ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంత మంచి మంచి కామెంట్స్ పెడుతూ నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తారని అయితే అసలు అనుకోలేదు. మన ఛానల్ అయితే 3K దగ్గరలో అయితే ఉంది. మీరందరూ కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మీరందరూ కూడా ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా మనీ seving గురించి మనం మాట్లాడుకుందాము. ఇక్కడ నుండి అయితే చాలా ఉపయోగపడుతుంది మీ అందరికీ కూడా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. వీడియోనైతే అసలు స్కిప్ చేయొద్దు. మీ అందరికీ ఇక్కడ ఒక చిన్న డౌట్ రావచ్చు, ఎవరికీ తెలియకుండా సేవ్ చేశాను అంటుంది, ఇక్కడ ఈ మనీ అంతా మరి ఎక్కడిది అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి.
ఈ మనీ మొత్తము కూడా మా వారిదే, కానీ మా వారికి తెలియకుండా తీసిన మనీ ఇదంతా కూడాను. అలానే దొంగతనం చేయలేదులేండి. మా వారిని అంటే మేము నెల నెల అంటే కట్టుకునే ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో నేను కొంత మనీని సేవ్ చేస్తూ ఉంటాను. అంటే మనకి ఇప్పుడు సపోజ్ పాల బిల్లు ఒక 1000 రూపాయలు అనుకోండి, ఇప్పుడు నేను 1100 తీసుకుంటూ ఉంటాను. అలా సేవ్ చేసిన మనీయేనండి ఇదంతా కూడాను. సపోజ్ మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను ఇప్పుడు చూడండి. 500 కరెంటు బిల్ కట్టామనుకోండి, ఇంకా నేను 600 అని చెప్పి తీసుకుంటాను. ఇలా అయితే ఒక 100 కానీ 200 కానీ ఎక్కువగా అడిగి తీసుకుంటూ ఉంటాను. ఆ విషయం మా వారికి కూడా తెలుసు, ఎక్కడికి పోతాయి దీని దగ్గరే ఉంటాయని అయితే ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా నేను చాలా సేవింగ్స్ చేస్తూ ఉంటానండి. ఇంకా ఏమైనా బయటికి వెళ్ళినప్పుడు అంటే షాప్స్కి అలా వెళ్తూ ఉంటాం కదా, ఏమైనా తెప్పించుకున్నప్పుడు చిల్లర చిల్లర తెస్తూ ఉంటారు కదా, అంటే 20 రూపాయల కాగితం, అలాగే 10 రూపీస్, 50 రూపీస్ ఇలాంటివన్నీ కూడా నేను చేంజ్ని అయితే నా దగ్గరే పెట్టేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ టైం కావాలంటే అవి యూజ్ చేస్తాను, లేదంటే అవి అలా పెట్టేస్తూ ఉంటాను. అలాగే చిన్న చిన్నగా అంటే 1 రూపీ కాయిన్, 2 రూపీస్, అలా 10 రూపీస్ వరకు కాయిన్స్ ఉంటాయి కదా, అవి కూడా నేనైతే అలా పెట్టేస్తూ ఉంటారు మా వాళ్ళు అందరూ కూడా. అవి కూడా నేనైతే ఒక ముంతలో అయితే వేసి స్టోర్ చేస్తూ ఉంటాను. అలా seving అయితే చేస్తూ ఉంటాను. అవి కూడా మనకి ఎప్పుడో ఒకసారి ఉపయోగపడతాయి ఖచ్చితంగా. మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను, ఇలాగే నా మధ్యతరగతి ఇల్లాలుగా నా ఖర్చులు నేను ఎలా తగ్గించుకుంటాను అని అయితే. అక్కడ నాకు చాలామంది చాలా కామెంట్సే చేశారు. ఈరోజు వచ్చిన కామెంట్ని అయితే నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మనకైతే ఒక కామెంట్ వచ్చింది, మాకు గర్ల్స్ ట్విన్స్ ఖర్చులు మేనేజ్ చేసుకుంటూ వాళ్ళ ఫ్యూచర్ ఎలా ప్లాన్ చేసుకోవాలి ఐడియాస్ చెప్పండి సిస్ ప్లీజ్ అని అయితే కామెంట్ వచ్చింది. నేను ఇప్పుడు వీళ్ళ గురించి అయితే మాట్లాడదాము అనుకుంటున్నాను. వీళ్ళకి నేను చెప్పేదైతే ఒకటే ఏంటంటే, మనము కొన్ని అంటే నేను ముందు చెప్పాను కదా టిప్స్, ఇలా కరెంటు బిల్ కడుతుంటే 500 అయితే 700 తీసుకోవడం, లేదా 600 తీసుకోవడం, లేదా ఇలా పాల బిల్లు కట్టేటప్పుడు 1000 రూపాయలు అయితే 1200 తీసుకోవడం, అలా ఉంటాయి కదా. అలాంటి వాటిల్లో అలా సేవ్ చేసుకోండి. ఇప్పుడు సపోజ్ రెంట్ మీకు 1000 రూపాయలు అనుకోండి, ఇప్పుడు 1200 రెంట్కి అని చెప్పి తీసుకోవడం అడిగి అలా అయితే తీసుకుంటూ ఉండండి. మీకైతే చాలా వరకు సేవ్ అవుతుంది మనీ, అలా దాచినట్టు కూడా అనిపించదు. అలాగే ఫ్యూచర్ ప్లాన్స్ అంటున్నారు కదా, ఆడపిల్లలు కాబట్టి గోల్డ్కి సేవ్ చేయండి. అలాగే కొంత మనీ ఏమైనా చీటీలు అలాంటివి ఉంటున్నాయి కదా ఇప్పుడు ఈ మధ్య అన్నిటికీ, అలాంటివి ఏమైనా కట్టుకుంటూ అలా ఉండండి. ఫ్యూచర్లో అయితే మీ పిల్లలకి బాగా ఉపయోగపడతాయి అలాంటివి అయితే. మనం ఆదాయాన్ని బట్టే ఉంటుందండి పొదుపు అన్నది. మనకి ఎక్కువ ఆదాయం వస్తుంది అనుకుంటే మనీ అన్నది మనం ఎక్కువగానే సేవ్ చేయొచ్చు. నేను ఇప్పుడు మాటల్లో చెప్పినంత తేలిక కాదండి వాళ్ళకి కూడా సేవ్ చేయడం అన్నది చాలా ఇబ్బందిగానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉన్న లైఫ్ స్టైల్ ఇదే కదా, దానిలోనే మనం హ్యాపీగా ఉంటూ మనకి తోచినంతలో సేవ్ చేసుకుంటూ ఉండండి, కొద్దో గొప్ప ఎంతో కొంత.
ఇలాంటి మనీ seving గురించి అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ అయితే ఉంటే నాకైతే కామెంట్ చేయండి కింద. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను నేనైతే. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. నా వీడియోస్ మొత్తము కూడాను చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ కామెంట్ కూడా చేస్తున్నారు. Thank you so much అండి. మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తాను. అలాగే ప్రతి ఒక్క కామెంట్ని కూడా చదువుతాను. నేను ఖాళీ ఉన్న టైంలో చక్కగా ఫోన్ ఓపెన్ చేస్తే మీ కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను. నేను ఇంటి చుట్టుప్రక్కల ఎవరి దగ్గరికి వెళ్ళనండి. నాకంటూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ మీరే అనిపించారు. నా మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 5 ఇయర్లోకి అయితే మేము అంటే 5 ఇయర్స్ అలాకి అడుగు పెట్టేశాము. అలాంటిది నేను చుట్టుపక్కల ఎవరి దగ్గరికి వెళ్ళను. ఇంకా ఇంటి దగ్గరే ఉంటాము. చాలా తక్కువ నేను వెళ్ళేది కూడా. ఇంటి దగ్గర నా పనేదో నేను చేసుకుంటూ ఇంకా ఇంట్లో కొంచెం ఖాళీ సేపు ఉందనుకుంటే కొంచెం రెస్ట్ తీసుకుంటాము అంతే. ఇంకా ఉంటే అత్తయ్య నేనే కాబట్టి ఇంట్లో చాలా ఇంకా ప్రశాంతంగా ఇంట్లోనే ఉంటాము, ఎక్కడికి వెళ్ళము అసలు. అలాంటిది నాకంటూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మీరందరూ నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ అలాగే నా చిన్నప్పటి కొన్ని మెమరీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ మీకు గుర్తుందా, ఇక్కడ చూరు వెంబటే మేము ఇప్పుడు బట్టలు వేసాం కదా, అలాగే నా చిన్నప్పటి టైంలో అయితే మా అమ్మ వాళ్ళు వర్షం పడుతుంది అంటే చాలు ఇలాగే పూరీలు ఉన్నప్పుడు చూరు పక్కకి తీసుకెళ్ళి ఇలా ఇంటి పక్కనే వేసేసేవాళ్ళు అన్ని బట్టలు కూడాను. అవన్నీ మళ్ళీ వర్షం తగ్గిన తర్వాత మడత పెట్టుకోవడం, లేదా అంటే బయట కొంచెంసేపు ఎండకి వేసుకోవడం, తర్వాత మడత పెట్టుకోవడం, లేదంటే ఇంక అక్కడే ఒక 1 డే 2 డేస్ వదిలేసిన తర్వాత నెక్స్ట్ డే తీసుకొచ్చుకుని మడత పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఇలా చూరు పక్కనే వేలాడ వేసుకునే వాళ్ళం మేమైతే బట్టలు. నాకైతే చాలా అంటే ఇది వీడియో కావాలని తీసుకున్నాను నేను. నాకు ఒక మెమరబుల్ లాగా ఉంటుంది. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు మేము పూరింట్లోనే ఉండేవాళ్ళము. ఇలాగే చక్కగా వాన వస్తుంది అంటే చాలు, కానీ ఆ డేసే వేరు కదా అసలు. చాలా హ్యాపీగా ఉంటుంది ఆ డేస్ ఒక్కొక్కసారి గుర్తు తెచ్చుకుంటేనే. ఇలా పూరింట్లో ఉన్నానని నేనైతే ఎప్పుడూ బాధపడను. ఎందుకంటే నా చిన్నప్పటి లైఫ్ని నేను ఇప్పటికీ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. కొన్ని కోట్లు పెట్టుకుంటే మనం డాబాలలో బంగ్లాల్లో ఉండొచ్చేమో, ఎంత ఖర్చు పెట్టుకున్నా కూడా ఇలాంటి పూరింట్లో ఇంత అంటే సేఫ్గా ఇంత ఆరోగ్యంగా మనమైతే ఇలా ఉండలేం కదా ఎవరిమి కూడా, ఎన్ని డబ్బులు పెట్టుకున్నా కూడాను. ఇలా ఎటువంటి చింత లేకుండా ఒక పూరింట్లో ఉన్నా కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ వీడియో తీసేటప్పుడు. నేను ఒక్కటే ఆలోచనతో ఉన్నాను. ఇలా నేను చిన్నప్పటి నుండి కూడా అంటే చూరుకు వేలాడవేసిన బట్టల్ని చూడగానే నాకైతే ఏదో మెమరీస్ గుర్తొచ్చేసి ఏడుపు వచ్చినట్టుగా అనిపించింది. చిన్నప్పుడు మేమైతే ఇలాగే ఉండేవాళ్ళం కదా, చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి ఏదేదో మాట్లాడేస్తున్నానులేండి. మీకు వీడియో అయితే ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఒక మధ్యతరగతి ఇల్లాలుగా నేనైతే ఎంత మనీ సేవ్ చేశానో మీకు చెప్పలేదు కదా. ఈ మంత్ జూన్ కదా, నేనైతే జూన్ మంత్లో ఎంత సేవ్ చేశానంటే 3,100 రూపాయలు అయితే సేవ్ చేశాను. ఇక్కడ 3,000 500 రూపీస్ చూపించాను కదా, అవన్నీ కూడా. అలాగే 20 రూపీస్ కాగితాలు ఒక 100 రూపీస్ అయితే సేవ్ చేశాను. ఈ మనీ అయితే మా వారికి తెలిసి అలాగే ఆయన చేతికి ఇవ్వకుండా నేను నాకంటూ దాచుకున్న మనీ ఇదంతా కూడాను. మీరు కూడా ఇలాగే సేవ్ చేయండి. మనం ఆడవాళ్ళము, మనం ఏం సేవ్ చేయగలము అని అయితే అనుకోకుండా ఎంతో కొంత మనీని అయితే సేవ్ చేయండి. కనీసం మన దగ్గర ఒక 10 రూపీస్ కాయిన్ అయినా ఉంటూనే ఉంటుంది కదా, ఆ 10 రూపీస్నే సేవ్ చేసి చూడండి. ఒక 1 వీక్ అలాగే ఒక 1 మంత్ తర్వాత ఆ మనీ ఎంత అవ్విందో చూడండి, మీకే ఆశ్చర్యపోతారు. ఎంతో కొంత మనీ సేవ్ చేస్తూనే ఉంటామండి మనం సేవ్ చేయాలి అనుకుంటే. ఆడవాళ్ళం సేవ్ చేయాలి అనుకుంటే చాలా మనీనే సేవ్ చేయొచ్చు. మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చిన్న ఆదాయం అయినా సరే సో అంటే సేవ్ చేయడానికైతే ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఓ మంచి కామెంట్ అయితే చేయండి. Thank you.